ఆఖరిగా చిన్న ముఖ్యమైనటువంటి విషయం మీతో మాట్లాడుతున్నాను సోదరులారా, సోదరీమణులారా. ఏదైతే రంజాన్ వెళ్ళిపోతుందో, వచ్చే సంవత్సరం మనం ఇక్కడ ఉంటామో ఉండమో తెలీదు. అందుకోసమే మొట్టమొదటిగా తౌబా చేసుకోండి. తౌబా చాలా ముఖ్యం, తౌబా చాలా ముఖ్యం. మన జీవితం అపమార్గం నుంచి సన్మార్గం వైపు రావాలన్నా, చెడు మార్గం నుంచి మంచి వైపు మారాలన్నా ఒకే ఒక మార్గం తౌబా, అల్లాతో క్షమాపణ. ఎన్ని పాపాలైతే మనం తెలిసి చేసినా, తెలియక చేసినా, రాత్రులు చేసినవి, పగలు చేసినవి, ఒంటరిగా చేసినవి, అందరిలో చేసినవి, ఈ పాపాలన్నింటిలో కూడా మొట్టమొదటిగా తౌబా. ఇది తౌబా చాలా ఇంపార్టెంట్ సోదరులారా. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. ఏమని తెలియజేశారు? ఎప్పుడైతే ఒక దాసుడు అల్లా సంతోషం కోసం తౌబా చేసుకుంటాడో, అల్లా ఆ వ్యక్తితో ఎంత ఆనందపడతాడంటే, ఒక బాటసారి ప్రయాణంలో వెళ్తూ ఉన్నాడు, అతడి యొక్క పూర్తి సామాన్లు ఒక ఒంటె మీద పెట్టుకొని వెళ్ళాడు, అతడు ఒక చెట్టు కింద నీడలో సేద తీరడం కోసం ఆగాడు, అతడు కళ్ళు మూసుకునే లోపే అతడి యొక్క ఒంటె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ ఒంటె కోసం చాలాసేపు అతడు ఆతృతగా చూస్తూ ఉన్నాడు, ఆ ఒంటె కనపడలేదు. ఇతడికి ఆకలి దాహం ఎక్కువ వేస్తుంది. చాలాసేపు వెతికాడు, తిరిగాడు. అతడికి నీరసం వచ్చి మళ్ళీ అదే చెట్టు దగ్గరకు వచ్చి కూర్చుండిపోయాడు. అతడు మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు మూసే లోపు ఏ ఒంటైతే తప్పిపోయిందో ఆహార సామానం ఇవన్నీ పెట్టుకొని అది వచ్చి కనపడితే ఆ వ్యక్తికి ఎంత ఆనందం కలుగుతుందో అంతకంటే ఎక్కువ అల్లా తన దాసుడు తౌబా చేసుకున్నప్పుడు ఆనందపడతాడు అన్నారు, సంతోషపడతాడు అన్నారు. ఒక ఉదాహరణ చెప్పారు అల్లాకే నబీ. అందుకోసం తౌబా చేసుకోండి, ఇది చాలా ముఖ్యం. తౌబా చాలా ముఖ్యం. రెండోది సోదరులారా, ఇప్పుడే మీరు హృదయపూర్వకంగా ఇరాదా చేయండి, అల్లా రంజాన్లో నువ్వు ఎలాగైతే మమ్మల్ని ఇంటికి పిలిచావో రంజాన్ తరువాత దూరం చేయొద్దు. నీ దయ లేకపోతే మేము రాలేం. ఇప్పుడు శైతాన్ లేడు కాబట్టి ఓకే. చాలా మంది అంటారు కదా, శైతాన్ ఉన్నాడా లేడా అని చెప్పేసి. ఒరే లేడు కాబట్టే రా బాబు ఇప్పుడు తాగుబోతోళ్ళు కూడా తరావీ చదివేస్తుంటారు అల్లాహు అక్బర్ అని చెప్పి. ఏం లేడాడు, ఉంటే మళ్ళీ పరీక్షే. ఉన్నాడు, ఉన్నప్పుడే పరీక్ష, అప్పుడే మనం ఎదరికి రావాలి. అది ఎదరికి రావాలంటే మన వల్ల కాదు, ఇప్పుడు అడిగేయాలి, ఇప్పుడు అల్లాని పట్టేసుకోవాలి. ఎలా నువ్వు ఇప్పుడు ఎలాగైతే తీసుకొచ్చావో రంజాన్ తర్వాత మమ్మల్ని వదలొద్దు, రంజాన్ తర్వాత కూడా నీ ఇంటికి మారు మారు వచ్చే భాగ్యం ప్రసాదించు. ఇప్పుడు దాకా ఎలాగైతే మేము పాపాలకు దూరంగా ఉన్నామో రంజాన్ తర్వాత మళ్ళీ పాపాల్లో పడకుండా రక్షించు. నీ దయ లేకపోతే మేము పాపాల నుంచి రక్షించుకోలేము అల్లా. ఇప్పటి నుంచి దువా చేయాలి, ఇప్పటి నుంచి అల్లాతో అడగాలి. అతి ముఖ్యంగా సోదరులారా, సోదరీమణులారా, అతి ముఖ్యంగా రంజాన్ తర్వాత మనం మన భార్య బిడ్డల మీద కూడా ఫికర్ చేయాలి. ఇప్పుడు రంజాన్లో ఫికర్ చేస్తాం, ఉపవాసం ఉంటున్నావా లేదా, నమాజ్ చదువుతున్నావా, అన్నీ అడుగుతాం. రంజాన్ తర్వాత బిజీ అయిపోతాం, మీరు నేను షెడ్యూల్ బిజీ అయిపోద్ది. కాదు, అప్పుడు కూడా వాళ్ళ మీద కొంచెం నిఘా పెట్టి వాళ్ళకి నమాజ్ గురించి, ఖురాన్ గురించి, బుర్కా గురించి అన్నీ అడుగుతూ ఉండాలండి. అన్నీ అడుగుతూ ఉండాలి. ఆడవాళ్ళు గుర్తు చేస్తే చాలు చేసేసుకుంటారు వాళ్ళు.
మనం గుర్తు చేస్తే కొంచెం ఇంట్రెస్ట్ చేస్తే చాలని ఎదరికి వెళ్ళిపోతారు అనమాట. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఈ రమదాన్లో ఎలాగైతే అల్లాను రాజీ చేసే పనులు చేసే భాగ్యం ఇచ్చాడో, అల్లా అలాగే మనకి జీవితం అంతా అల్లాని రాజీ చేసుకునే పనులు చేస్తూ ఉండే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా మనందరితో రాజీగా ఉన్నప్పుడే మనందరికీ మృత్యువును ప్రసాదించుగాక. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఏ సోదరులైతే సున్నత్ అదా చేసుకోలేదో ఆ సోదరులు సున్నత్ చదువుకోండి ఇన్షాల్లా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే, యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.